నమస్తే, news24 teluguకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
తూర్పుగోదావరి జిల్లా nidadavolu సుబ్బరాజుపేటలో ఇటీవల చైతన్య బార్ అండ్ రెస్టారెంట్ ఎత్తివేయాలని కోరుతూ స్థానిక ప్రజలు ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా దళిత ప్రజా సంఘాల నాయకులు ఈమని గ్రీష్మకుమార్, జువ్వల రాంబాబు, గాలింకి రాములు మాట్లాడుతూ బార్ అండ్ రెస్టారెంట్కు లైసెన్స్ ఇవ్వడం ద్వారా మహిళల పుస్తెలు, మహిళల భద్రతను కూటమి ప్రభుత్వం పణంగా పెట్టిందని, తక్షణమే చైతన్య బార్ అండ్ రెస్టారెంట్ను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. ప్రజా సంక్షేమం తమ బాధ్యత అని ప్రగల్భాలు పలికి గద్దెక్కిన పాలకులు నేడు పేదలు, దళితులు, శ్రమజీవులు అధికంగా నివసించే సుబ్బరాజుపేట ప్రాంతంలో నిబంధనలకు విరుద్ధంగా నివాసాలకు అతి దగ్గరగా బార్ నిర్వహణకు పర్మిషన్ ఇవ్వడం ద్వారా పేద ప్రజల జేబులు కొల్లగొట్టేందుకు ప్రభుత్వం పన్నిన కుట్రలో భాగమేనని, తక్షణమే బార్ ఎత్తేయాలని డిమాండ్ చేశారు.
తక్షణమే తొలగించాలని చెప్పేసి మరి సుబ్బరాజుపేట వాస్తవ్యులు, ఎన్టీఆర్ కాలనీ, ఎంవి నగర్ కాలనీ, తీరుగుడు, సింగవరం సంబంధించిన ప్రజలు, అలాగే ప్రజా సంఘాల నాయకులందరూ కూడా ఇక్కడ బార్ని, రెస్టారెంట్ వెంటనే తొలగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ పేద ప్రజలు నివసించే ప్రాంతంలో సుమారు 90% దళిత ప్రజలే, శ్రామిక ప్రజలే, అందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలు పనులు చేసుకుంటేనే కానీ జీవించలేని పరిస్థితి. ఇలాంటి వాతావరణంలో వాళ్ళ బారు నిర్వాహకులు చాలా క్యాలిక్యులేటెడ్గా ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ డబ్బంతా, వాళ్ళ కూలి పనులకి వెళ్ళి వచ్చిన డబ్బంతా కూడా ఇక్కడ తగలెడతారు, మనకు వచ్చేస్తాయి ఈ సొమ్ము అని ఒక దుర్బుద్ధితోటి ఆ రకంగా వాళ్ళు ఇక్కడ బార్ అండ్ రెస్టారెంట్ ఏర్పాటు చేశారు. మరి ఇంత వారం రోజుల నుంచి కూడా మేమంతా కూడా ఆందోళన చేస్తారు. మహిళలు, పెద్దలు, పుర ప్రముఖులు అందరూ కూడా ఇది మంచిది కాదని చెప్తే ఎక్సైజ్ అధికారులు నిన్న వాళ్ళని కలుస్తున్న సందర్భంలో లేదండి మేము చూస్తాం, మాకు తెలియదు అన్నట్టుగా మాట్లాడారంటే వాళ్ళు నిర్వాహకులతోటి ఎంత కుమ్మక్కయ్యారో అర్థమవుతోంది. తక్షణమే మేము ఈ బార్ అండ్ రెస్టారెంట్ని తొలగించకపోతే ప్రజలు రేపు అందరూ కూడా సుబ్బరాజుపేటలో ఉన్న వాళ్ళు, ఈ రోడ్లో ఉన్న చర్చెస్ వాళ్ళు, అలాగే ఈ పక్కనే వినాయకుని గుడి కూడా ఉంది, వాళ్ళ నిర్వాహకులు వీళ్ళందరూ కూడా వచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేసి ఈ టెంట్ని, ఈ కంటైనర్ని కూడా తొలగించడానికి సిద్ధపడుతున్నారు. దయచేసి మేమంతా కూడా చెప్తున్నాం, బార్ నిర్వాహకులకి ప్రభుత్వ అధికారులు, ఎక్సైజ్ అధికారులు కూడా స్పందించాలి, పోలీసు వారు కూడా స్పందించాలి. ఓపెన్ డ్రంక్ అని చెప్పేసి డ్రంక్ అండ్ డ్రైవ్ లో మరి ఈ ప్లేస్ లోనే కేసులు కట్టేవారు చాలా మంది మీద. మరి ఈ రోజు నాడు టెంట్ వేసి చాలా విచ్చలవిడిగా మరి మద్యం అమ్ముతూ ఉంటే, తాగుతూ ఉంటే ఈ కేసు పోలీసులు వారు ఎందుకు కేసులు పెట్టారని మేము అడుగుతున్నాం. అలాగే ఎక్సైజ్ వాళ్ళు దగ్గరుండి మరి అమ్మించే సందర్భం వస్తుంది, కానీ అడుగుతుంటే మాత్రం మాకు తెలియదండి అని చెప్తున్నారు. కాబట్టి రెసిడెన్షియల్ ఏరియాలో ఏ మాత్రం కూడా నిబంధనలు పాటించకుండా విరుద్ధంగా ఇక్కడ పెట్టారు అంటే వీళ్ళ వెనకాల ఎవరున్నారు? ఒక భార్య యజమాని కోసం అధికార యంత్రాంగం కానీ ప్రభుత్వం కానీ సపోర్ట్ చేస్తుందా? మేము మద్యం షాపులకి, బార్లకి మేము ఉద్యమం పెట్టొద్దని మేము ఉద్యమం చేయట్లేదు. కానీ ఈ ప్లేస్లో పెట్టొద్దని, పేద ప్రజలు నివసించే ప్రాంతంలో అందుబాటులోకి తీసుకురావద్దని చెప్తున్నారు. ఎందుకంటే మద్యం తాగటం, మద్యం సేవించడం ప్రాణానికి హానికరం అని చెప్పి ప్రభుత్వమే ప్రకటన చేస్తుంది. మరి మీరు ప్రజలందరికీ అందుబాటులో తీసుకురావడం సమంజసమా ఇది? కాబట్టి తక్షణమే మేమంతా కూడా దీన్ని తొలగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమాల్లో ఎంఆర్పిఎస్ నాయకులు గాలికి రాము, అలాగే గ్రీష్మ కుమార్ గారు కూడా హాజరయ్యారు. వారు కూడా మాట్లాడతారు.